హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా మార్కెట్ ఈరోజు ఎలా ఎండ్ అయిపోయిందో. మనం చెప్పింది ఏంటంటే మార్నింగ్ షార్ట్స్లో twenty five thousand eight hundred దగ్గర ఓపెన్ అయింది and twenty five thousand nine hundred వరకు రీచ్ అయ్యి మళ్ళీ ఫాల్ జరిగింది. ఇది ఒక వోల్టా ఇది ఒక హ్యూజ్ వోలటాలిటీ మార్కెట్. ఎందుకంటే మనం సెటప్ ఇచ్చింది ఎక్కడ అంటే twenty five thousand eight hundred below twenty five thousand eight hundred బిలోలో ఒక సెటప్ ఇచ్చాను. అది ఫాస్ట్గా బ్యాక్ ఫైర్ అయిపోయింది. ఎందుకంటే నేను చూసినంత వరకు twenty six thousand and twenty five thousand nine hundred లెవెల్స్లో రెసిస్టెన్స్ బాగా బిల్డ్ అయిపోయింది and twenty five thousand seven hundred సపోర్ట్లో యాక్ట్ చేస్తుంది. Twenty five thousand eight hundred దగ్గర ఓఐ సడన్గా షిఫ్ట్ అయిపోయాయి. First of all O I twenty five thousand eight hundred దగ్గర పుట్ ఓఐస్ అన్వైండింగ్ జరిగింది. సో కొంచెం ఫాల్ చూపించింది. ఆ సెటప్లో రావచ్చని twenty five thousand nine hundred and twenty six thousand స్ట్రాంగ్గా ఉన్నాయి కాబట్టి twenty five thousand eight hundred కూడా రెసిస్టెన్స్ బాగా యాక్ట్ చేస్తుందని ట్రై చేసి twenty five thousand eight hundred కూడా అక్కడ పుట్ అన్వైండింగ్ జరిగి మార్కెట్ కింది రావడానికి ట్రై చేసింది. కానీ సడన్గా అన్వైండింగ్ జరిగింది కాబట్టి అది వోలటాలిటీతోనే ఉంది. ఎందుకంటే బయ్యర్స్ అండ్ సెల్లర్స్ కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. The major reason ఏంటంటే ఈరోజు బీహార్ ఎలక్షన్ రిజల్ట్ డే, అందుకే ఇంత వోలటాలిటీతో ఉంది. మరి మన మన సెటప్లో నేను బ్యాక్ ఫైర్ అయిపోయిందని చెప్పినాక నెక్స్ట్ చెప్పాను వోలటాలిటీతో ఉంది బాగా. అండ్ కమెంట్స్లో కూడా మెన్షన్ చేశాను Bihar election result day, so volatility ఉండొచ్చు అండ్ ఈజీగా ట్రాప్ అవుతాం ఇలాంటి మార్కెట్లో. ఐదర్ కాల్ బయర్స్ కానీ పుట్ బయర్స్ కానీ సెల్లర్స్ అయినా కానీ ట్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మార్కెట్ ఈ రేంజ్లో ఉంటుందని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే resistance level twenty six twenty five nine and support twenty five seven and twenty five eight కూడా రెసిస్టెన్స్లా సపోర్ట్లో యాక్ట్ చేస్తుంది. కానీ అక్కడ కొంచెం బయర్స్ అండ్ సెల్లర్స్ బాగా ఫైట్ జరగడం వల్ల మార్కెట్ ప్యానిక్లో అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లోనే అక్కడ తిరిగింది twenty five thousand eight hundred దగ్గర. Because of the major news Bihar election result day and ఈ వోలటాలిటీతో ఈజీగా ట్రాప్ అవుతాం, ఈజీగా లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ సెల్లర్స్ కూడా కొంచెం అడ్వాంటేజ్ ఇందులో, ఒకవేళ డికే ఈజీగా జరిగితే అడ్వాంటేజ్. ఒకవేళ మార్కెట్ ఆ లాస్ట్ మూమెంట్లో ఎక్సిట్ అయిపోవడం బెటర్ ఒకవేళ సెల్లర్స్ ఉంటే, లేకుంటే ఈ టైప్ ఆఫ్ ర్యాలీస్లో ఈజీగా లాస్ బుక్ చేసుకుని ఉంటారు. ప్రతిసారి మనం ఏం ప్రెడిక్ట్ చేయలేం, ఎందుకంటే ఎలక్షన్స్ అనేవి అంత డిఫైన్డ్గా ఏమి ఉండవు, అంత అన్ప్రెడిక్టబుల్ కాబట్టి మనం ఎప్పుడైనా అని ప్రెడి ప్రెడిక్ట్ చేయొద్దు మార్కెట్ని అసలు. మనం మన సెటప్లో ఉండాలి, ఎక్సిట్ అయిపోవాలి అంతే బ్యాక్ ఫైర్ అయిపోతే. అండ్ ఇలాంటి మార్కెట్లో ట్రేడ్ చేయడం అస్సలు కరెక్ట్ కాదు. ఇలాంటి వోలటాలిటీతో ఈజీగా లాస్ బుక్ చేసుకుంటాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్ క్లారిటీగా ఉండాలి, స్మూత్గా ఉండాలి. అప్పుడే మనకి ఈజీగా ట్రెండ్ ట్రెండ్ అయినా ఏదైనా ఈజీగా క్యాప్చర్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఈ మార్కెట్లో సెల్లర్స్ ఈజీగా ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. కానీ ఇలాంటి టైప్ ఆఫ్ సడన్ స్పైక్స్ కానీ ఉంటే మాత్రం ఈజీగా లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటారు సెల్లర్స్ కూడా. ఎప్పుడైనా మార్కెట్ని ప్రెడిక్ట్గా ప్రిడిక్ట్ చేయొద్దు. అండ్ సిగ్నల్స్ కూడా ఏం అంత ఈజీగా తీసుకోవద్దు. ఎందుకంటే ప్రతిసారి మార్కెట్ ఒకేలా ఉండదు. ఇది ఒక ఈవెంటే కాబట్టి మార్కెట్ వోలటాలిటీతోనే ఎండ్ అయిపోయింది. ఓ టైప్ ఆఫ్ లాస్ట్ మూమెంట్లో బుల్లిష్ ర్యాలీ అయింది. Rally twenty five thousand nine hundred above వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయింది. సపోర్ట్లో యాక్ట్ చేస్తుంది ఇప్పుడు twenty five thousand nine hundred. And మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And subscribe to Telugu Option Edge.